Hi friends, welcome to my channel S R studio Telugu. భయ్యా, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ లెవెన్ లెవెన్ థర్టీ కావస్తుంది, లెవెన్ ఓ క్లాక్ కావస్తుంది. సో ఈ టైంలో నేను వీడియో రికార్డింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే యాక్చువల్గా నేను నైట్ తినేసి తినేసిన తర్వాత పైన కొంచెం సేపు వాకింగ్ చేస్తాను మిద్ది పైన. సో వాకింగ్ చేసినప్పుడు చాలా దూరంలో మంటలు అయితే కొన్ని కనిపించినాయి అనమాట. ఒక ten fifteen Mann ten fifteen minutes వరకు నాన్ స్టాప్గా మంటలు వస్తున్నాయి. సో అదేంది తెలుసుకోవాలా నేను అని చెప్పి అనే ఉద్దేశంలో బండి ఎత్తుకొని వెళ్ళిపోయినాను అనమాట. ఈ మంటలు వచ్చేసి ఒక గుజరీ అనమాట. ఆ గుజరీ మొత్తము తగలబడిపోయిందనమాట. సో ఇంకా ఫైర్ ఇంజన్ పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళంతా ఉన్నారు, హెవీ క్రౌడ్ కూడా ఉంది. ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మనము జడ్పీ స్కూల్ ముందర ట్యాంక్ బండ్ ఏదైతే ఎక్కుతామో కట్ట, ఆ కట్ట ఎక్కిన తర్వాత ఖచ్చితంగా ఆ కట్ట ఎక్కడైతే ఎండ్ అవుతుందో గొల్లపల్లి సర్కిల్ దగ్గర, ఆ ఎండ్లో కరెక్ట్గా ముందరే స్ట్రైట్గా మనకు గుజరీ గుజరీ అయితే ఉంది. ఆ గుజరీ అయితే కాలిపోయింది. వాస్తవానికి చెప్పాలంటే ప్రాణ నష్టం లేకపోయినా కూడా ఆస్తి నష్టం అయితే జరిగింది. అట్ the same time మనకు ఈ అగ్నిమాపక సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి రావడం వల్ల మంటలు ఆరిపోయినాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు మంటలు ఆరిపోయినాయి. పాపం వాళ్ళు కష్టపడే కష్టం చూస్తుంటే నాకు బాగా అనిపించింది. మనము ఏదో తెలుసో తెలియక కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటాము. ఈ షార్ట్ సర్క్యూట్ గురించి కానీ ఆ ఏదైనా లూజ్ కలెక్షన్స్ ఉన్నా అవి ఇవి కూడా ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి దాన్ని సరి చేసుకోవాలి. లేకపోతే ఇట్లా షార్ట్ సర్క్యూట్ వల్ల ఇప్పుడు ఏమైందంటే ఆ చుట్టుపక్కలన్నీ చాలా ఇల్లులు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ముందర చిన్న బంక్ ఉంది, ఆ బంక్లో బ్యాటరీలు కూడా ఉన్నాయన్నమాట. సో హెవీగా మంటలు అయితే హెవీగా మంటలు అయితే వచ్చినాయి. సో ఇప్పుడు వీడియోలు కూడా మీరు చూస్తూ మీరు చూస్తూనే ఉంటారు వీడియోలు కూడా. సో ఆ మంటల్ని అదుపులో చేయడానికి చాలా ముప్పు తిప్పలు పడినారు అక్కడ ఫైర్మెన్లు కానీ పోలీసు వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా. సో నేనేంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక ప్రాణం పోయినా కూడా ఫ్యామిలీ అందరూ కూడా బాధపడతారు. సో నేను ఇంత నైట్కి చేయడానికి కారణం కూడా అదే, అక్కడ అంత మంటలు అంత ఆస్తి నష్టం అది హెవీగా జరిగింది. సో అదంతా చూసి కొంచెం బాధ వేస్తుంది అనమాట. అందుకే ఆ బాధలో అయితే వీడియో అయితే చేస్తున్నాను. అట్ the same time ఏంటంటే నా కంటెంట్ కొంచెం ఫాస్ట్గా జనాల్లో పోవాలి అనే ఉద్దేశంతో ఏదైనా కూడా నేను అంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతాను. సో అది ఫ్రెండ్స్, గుజరీలు యాక్చువల్గా ఎక్కడైనా ఊరి బయట అట్లాంటి చోట ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఇళ్ళ మధ్యలో గుజరీ ఉన్నప్పుడు ఇట్లా షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు సరౌండింగ్ చుట్టుపక్కల అది ఇప్పుడు మనకు అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు సడన్గా రెస్పాండ్ అయినారు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఆ మంటలు చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోకి పోతే అక్కడ మనకు గ్యాస్ సిలిండర్స్ ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ ఉంటాయి గ్యాస్ సిలిండర్స్. అవి పేలితే అసలు చాలా అంటే చాలా డేంజర్ సిచ్యువేషన్ అది. పాపం చాలా కష్టపడినారు. నేను నైట్ కాబట్టి వీడియో సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు. సో చాలా అంటే చాలా కష్టపడినారు. నిజంగా చెప్పాలంటే ఈ అగ్నిమాపక సిబ్బంది కానీ లేకపోతే పోలీసు వాళ్ళు కానీ నిజంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఫాస్ట్గా రాబట్టి ఆ మంటలు అక్కడికక్కడే ఆగిపోయినాయి. దాని తర్వాత వేరే చోట స్ప్రెడ్ అవ్వకుండా చేసినారు వాళ్ళు. అంత ఫాస్ట్గా రియాక్ట్ అయినారు. ఆ పక్క పరిగెత్తి ఈ పక్క పరిగెత్తి వాళ్ళు ఎంత మ్యాక్సిమం ట్రై చేసినారు అనమాట. సో అది అట్లా ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే నా రిక్వెస్ట్, నా వీడియోస్ రెగ్యులర్గా అయితే పోస్ట్ చేస్తున్నాను, కానీ ఎక్కువ మంది చూడడం లేదు, ఒకవేళ చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ఛానల్ గ్రోత్ అవ్వడం లేదు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా? సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.